నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశం చిరస్థాయిగా గుర్తుంచుకునే పేరు రామోజీరావు. తెలుగునాట ఈనాడు ద్వారా అవినీతి పాలకుల నిరంకుశ విధానాలపై అలుపెరగని పోరాటం చేసి ప్రజల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తిని రగిలించిన అక్షర యోధుడాయన. ఆయన ఇక లేరన్న వార్త యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. మీడియా దిగ్గజం, ప్రముఖ పారిశ్రామికవేత్త రామోజీరావు తీవ్ర అనారోగ్యంతో శనివారం తెల్లవారుజామున కన్నుమూశారు. జీవితాంతం నిబద్ధత, నిజాయితీ, సమయపాలన, ఖచ్చితత్వానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణకు చివరి క్షణం వరకు పరితపించారు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదకూరుపాడు చెరుకూరు వెంకట సుబ్బారావు, సుబ్బాయమ్మ దంపతులకు రామోజీరావు జన్మించారు. బాల్యం నుంచి చురుకుదనం ఆయన సొంతం. బీఎస్సీ పూర్తి చేసి ఓ యాడ్ ఏజెన్సీలో చేరారు. 1961లో రమాదేవిని వివాహమాడారు. 1962లో మార్గదర్శిని ప్రారంభించారు. అదే ఆయన తొలి బిజినెస్. తర్వాత అనేక వ్యాపారాలు మొదలుపెట్టారు. 1974లో ఈనాడు దినపత్రికను స్థాపించారు. పత్రికా రంగంలో ఈనాడు ఎంతటి సంచలనం కలిగించిందో అందరికీ తెలిసిందే. రామోజీ ఫిలిం సిటీతో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కారు. అనేక సినిమాలు నిర్మించారు. తుది శ్వాస విడిచే వరకు తెలుగు రాష్ట్రాల కోసం పరితపించారు. ఏపీలో కూటమి అపూర్వ విజయం పట్ల ఆయన ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. జగన్ నిరంకుశ పాలనపైన ఈనాడు, ఈటీవీ మాధ్యమాల ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించారు. రామోజీరావుని అనేక అవార్డులు వరించాయి. 2016లో సాహిత్య, విద్యా విభాగాలలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్తో సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ doctorate, Yudhvir award, captain Durgaprasad Chaudhary Rajasthan వారి అవార్డు, బీడీ గోయాంకా అవార్డు రామోజీరావుని వరించింది. ఈనాడు దినపత్రిక తెలుగునాట ఓ సంచలనంగా మారింది. తెలుగు పత్రిక ప్రపంచంలో నవశకానికి నాంది పలికింది. 1974 ఆగస్టు 10న విశాఖ తీరంలో ఈనాడు ప్రారంభమైన నాలుగేళ్లలోనే పాఠకుల మదిలో చెరగని ముద్ర వేసింది. ఈనాడుతో పాటు సితార సినీ పత్రిక, చతుర, విపుల ప్రారంభించారు. ఈనాడు ముందడుగు ద్వారా సామాన్యులకు చేరువగా సమాచార హక్కు చట్టం ముందుకొచ్చింది. సుజలాం సుఫలాం అంటూ పరిశుభ్రత కోసం ఊరువాడా చైతన్యం కలిగించారు. చిన్నప్పటి నుంచే రామోజీరావులో విలక్షణత, సృజనాత్మకత కనిపించేదంటారు. 1995లో ఈటీవీ ఛానల్ను ప్రారంభించి ఈటీవీ మీ టీవీ అనే స్లోగన్తో ప్రతి ఇంటా వినోదాన్ని పంచారు. 2003లో ఈటీవీ 2 పేరిట తెలుగు రాష్ట్రాల్లో తొలి 24 గంటల వార్తా ఛానల్ను తీసుకొచ్చారు. దీనిని 2014లో ఈటీవీ ఏపీ టీజీగా మార్చారు. డిజిటల్ మీడియా కోసం ఈటీవీ భారత్ను ప్రారంభించి అరచేతిలోనే సమాచారాన్ని చేరువ చేశారు. పత్రికా రంగంలో విప్లవాత్మకమైన మార్పులకు పునాది వేసింది రామోజీరావే.
ఎన్ని పత్రికలు వచ్చినా ఈనాడునే జనం తమ నేస్తంగా భావించారు. తిరుగులేని సర్క్యులేషన్తో ఈనాడుని ఆదరించారు. రామోజీరావు ఆకస్మిక మరణం పట్ల ప్రముఖులు దిగ్భ్రాంతి చెందారు. తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో ఆదివారం ఉదయం రామోజీరావు అంత్యక్రియలు జరగనున్నాయి. రామోజీరావు ఆకస్మిక మరణానికి ప్రధాని మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, TDP అధినేత chandrababu naidu, KCR, కేటీఆర్, హరీష్ రావు, రాజకీయ సినీ ప్రముఖులు నివాళులు అర్పించారు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికి తీరని లోటని వారంతా పేర్కొన్నారు. ఎవరికీ తలవంచని మేరు పర్వతం దివికేగిందంటూ మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. తెలుగు జాతికి రామోజీరావు మార్గదర్శని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నివాళులర్పించారు. ప్రముఖులంతా రామోజీరావుతో ఉన్న తమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. నా గురువు శ్రేయోభిలాషి, రాజకీయాల్లో రామోజీరావు కింగ్ మేకర్ అని రజనీకాంత్ అన్నారు. రామోజీరావు తెలుగు చిత్రరంగంలో కూడా ఆయన ముద్ర వేశారు. అనేక విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. రామోజీరావు మరణానికి సంతాపంగా ఆదివారం చిత్ర పరిశ్రమ బంద్కు నిర్మాతల మండలి పిలుపునిచ్చింది. రామోజీరావు ఆకస్మిక మరణం తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికి విషాదం కలిగించింది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.